హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే, పొట్ట పాడైపోయినప్పుడు నాన్ వెజ్ ఎక్కువ తినేసి అప్సెట్ అవుతుంది కదా పొట్ట, అలాంటప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళి హెవీగా నాన్ వెజ్ తినేసినప్పుడు ఇలా rasam చేసుకోండి, కొత్తిమీర కాడలతో అద్రిపోతుందనమాట. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. కొత్తిమీర కాడలండి ఇవి. మనం కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు మనకి కాడలు కూడా వస్తాయి కదా, పెద్ద పెద్ద కట్టలు వస్తున్నాయి ఈ మధ్య, అప్పుడు అవి తీసి పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు 3 టమాటోస్ వేసుకున్నాను మిక్సీలో కట్ చేసుకొని, అలానే కొంచెం చింతపండు వేసుకున్నాను, ఒక 5-6 రెబ్బలు చింతపండు వేసుకొని అది గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసుకొని ఇలా జాలీల్లో వేసుకొని మనం వడకట్టేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఏదైతే గిన్నెలో మనం rasam పెట్టాలనుకుంటున్నామో అదే గిన్నెలో వడకట్టేసుకోవాలి. ఇలాగా ఇదంతా కూడా మొత్తం rasam అంతా తీసేసి పిప్పంతా అవతల పడేసేయడమే, అది ఏమీ యూజ్ ఉండదు. కావాలంటే దానిలో వాటర్ కొంచెం వేసుకొని మనం మొత్తం కూడా వడకట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం కొత్తిమీర కాడలు తీసుకున్నాం కదా, ఆ కాడలు మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అవసరం లేదు, కొంచెం అక్కడక్కడ కాడలు ఉన్నా పర్వాలేదు. ఈ మాదిరిగా చూస్తారు కదా, ఇలాగ మనం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసేసుకోవాలి. ఏదైతే ఇందాక టొమాటో చింతపండు rasam తీసుకున్నామో దాంట్లోనే, అలానే తగినంత వాటర్, మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటరు, కొంచెం పసుపు, ఉప్పు తగినంత వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఈ rasam అనేది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ అరుగుదల బాగుంటుంది, చాలా చాలా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఇదంతా మరుగుతూ ఉంటుంది. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకొని దీంట్లో ఒక చిన్న స్పూన్ మిరియాలు, అలానే ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ, 4 ఎండి మిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఏమి పేస్ట్ అవ్వదండి, ఇలా కొంచెం లైట్గా బరకగా ఉంటే చాలు. ఇది బాయిల్ అయిపోతుందండి. ఏదైతే మనం rasam పెట్టుకున్నామో అదైతే బాయిల్ అవుతుంది మంచిగా. చూసారు కదా నేను ఎక్కడి వరకు పెట్టానో, నేను చూపిస్తాను మళ్ళీ మీకు అది ఎంతవరకు మరిగితే బాగుంటుంది అనేది. ఇప్పుడు చూసారు కదా కొంచెం కిందకి అయ్యింది, మీకు అక్కడ మార్క్ అనేది కనిపిస్తుంది. ఇదైతే బాయిల్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలానే ఇందులో ఎండుమిరపకాయలు వేసానండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర, ఇదంతా కూడా దీంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్క నిమిషం పాటు మంచిగా మాడిపోకుండా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ మాత్రం మర్చిపోకుండా వేసుకోండి, అరుగుదలకి చాలా చాలా మంచిది. కొంచెం నేనైతే ఎక్కువనే వేసుకుంటున్నాను ఇంగువ, మీకు ఎంత కావాలంటే అంత వేసుకొని ఇది మంచిగా కలుపుకొని బాగా తాలింపు అంతా వేగిన తర్వాత ఏదైతే మనం rasam మరగ పెట్టుకున్నామో దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇదంతా కూడా దాంట్లో వేసేసుకొని ఒక్క పొంగు రానిద్దాము. జస్ట్ ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, జస్ట్ ఒక్క మరుగు మరగనివ్వాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను నేను మళ్ళీ. జస్ట్ ఇలా చూసారు కదా, ఒక్క పొంగు ఇలా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ rasam తప్పకుండా ట్రై చేయండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకి కొత్తిమీర తెచ్చినప్పుడల్లా ఇలాంటి కాడలు వస్తాయి కాబట్టి ట్రై చేయండి.